ఎక్కడెక్కడి దేవతలందరూ మునులందరూ కూడా వచ్చి బ్రహ్మదేవుడి దగ్గర చెప్పారట, అదిగోనయ్యా సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడు భూలోకంలో ఒక గొల్ల కులంలో పుట్టాడు, అక్కడ శ్రీకృష్ణుడి రూపంలో సంచరిస్తున్నాడు, అతను సరా సాక్షాత్తు పరాత్పరుడేను అని అంటే ఈ బ్రహ్మగారికి అనుమానం వచ్చింది. నిజంగా భగవంతుడు అలా వెళ్తాడా? ఆ విధంగా గొల్లపిల్లలతో కలిసి వాళ్ళందరితో పాటు కూర్చొని ఆ చద్దన్నం తింటూ, ఆ ఎంగిలన్నం తింటూ, ఆ ఆవుల వెనకాల వాటన్నిటితో పోతూ ఈ గడ్డి ఆదం ఎత్తుకుంటూ ఇట్లా ఉండాల్సినటువంటి అవసరం ఆయనకేంటి? ఏదో చిన్న పిల్లవాడిని పట్టుకొని ఈ మునులందరూ కూడాను వాడు మహాపరాత్పరుడు, మహానుభావుడు అది ఇది అంటున్నారే, నిజంగా ఆయన పరాత్పరుడేనా చూద్దామని చెప్పి ఒక చిన్న పరీక్ష పెట్టేట ఆయనకి. ఏం పరీక్ష? ఈ శ్రీకృష్ణుడితో పాటు ఉన్నటువంటి ఈ గొల్లపిల్లలు, ఆవులు అందరినీ కూడాను ఒక గుహలోకి పోయేటట్లుగా చేసేసి ఆ గుహని మూసేసాడు ఈయన. శ్రీకృష్ణుడు కూర్చొని ఉన్నాడు. ఈ ఆవులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయో కనపట్టలేదు. అలానే ఆ గొల్లబాలురు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కాలేదు. అర్థం కాకపోతే ఏమిటా ఇంతసేపు అయిపోయింది, ఎవరూ తిరిగి రాలేదే అని చెప్పి ఈ శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఒక్కసారి ఆలోచన చేశాడు. ఆలోచన చేయగానే అర్థమైపోయింది, ఓహో బ్రహ్మదేవుడికి ఈ విధమైన అనుమానం వచ్చిందా, సరే కానీ ఆ బ్రహ్మదేవుడి యొక్క అజ్ఞానాన్ని కూడా మనం దూరం చేద్దాము అని చెప్పి అనుకున్నాడు ఆయన. నీ ఆవుల్ని ఎంతమంది గోపబాలుర్ని అయితే ఈయన మాయ చేసేసాడో, లోపల దాచిపెట్టాడో వాళ్ళని అదే విధంగా అక్కడ సృష్టించేసేట ఆయన. అక్కడ బ్రహ్మగారేమో కూర్చొని ఉన్నాడు, చూద్దాం సాయంత్రానికి ఈయన వెళ్తాడు కదా, ఇంటికి పోయిన తర్వాత ఏం సమాధానం చెప్తాడు వీళ్ళందరి గురించి అని చెప్పి. కానీ వెళ్ళినటువంటి ఈ గోపబాలురందరూ కూడాను చక్కగా ఇళ్లకు తిరిగి వచ్చేసేసారు. ఆవులన్నీ ఇళ్ళకి తిరిగి వచ్చేసేసినాయి. ఇంకా ఇంతకు ముందు ఉండేటువంటి గోపబాలుల కన్నా ఈరోజు గోపబాలురు మరి కాస్త అందంగా కనపడ్డారట వాళ్ళ అమ్మలందరికీ కూడా. మిగతా ఆ రోజుల్లో ఆవులు ఇచ్చేటువంటి పాలు కన్నా కూడాను ఈరోజు ఆవులు ఇచ్చినటువంటి పాలు మరి కాస్త ఎక్కువగా ఉన్నాయట. ఎందుకని సాక్షాత్తు పరమాత్మే సృష్టించేశాడు కదా ఈరోజు వీళ్ళందరినీ కూడాను. ఇంతకు ముందంటే ఆయన చేత నియమింపబడినటువంటి బ్రహ్మగారి యొక్క సృష్టి వాళ్ళందరూ కూడా, కానీ ఈరోజు సాక్షాత్తు ఈయనే సృష్టించేశాడు వాళ్ళందరినీ కూడా. కాబట్టి ఈ విధమైనటువంటి సృష్టి జరిగిపోయింది. ఇక్కడ బ్రహ్మ గురించి కూర్చొని ఆలోచన చేస్తూ ఉన్నాడు. సరే ఈ పాటికి అల్లకల్లోలమైపోవాలి ఈ గొల్లపల్లి అంతా కూడాను, ఏమిటి ఇంకా ఏమి గొడవలు జరుగుతున్నట్టు కనపడటం లేదే అని చెప్పి కింద చూసేట.
చూస్తే ఏముంది, మొత్తం అక్కడ గొల్ల పిల్లలు ఉన్నారు, ఆవులన్నీ ఉన్నాయి, అన్నీ యథాతథంగానే జరిగిపోతున్నాయి. ఏమంటే ఈయనకు అనుమానం వచ్చింది, ఒరే ఒరే ఏమన్నా ఆ గుహలో దాచిపెట్టానే వాళ్ళందరూ తప్పించుకొని ఇంకో దోవలో నుంచి బయటకు వచ్చేసారా అనుకొని ఆ ఏ గుహలో అయితే దాచిపెట్టాడో అక్కడికి వెళ్ళి చూశాడు ఈయన. చూస్తే అక్కడ ఉండేటువంటి ఆవులు అక్కడే ఉన్నాయి, అక్కడ గోపబాలురందరూ అక్కడే ఉన్నారు, ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మరి సృష్టించాల్సినటువంటి వాడెవరు? నేనే కదా, బ్రహ్మగారే కదా అండి, చతుర్ముఖ బ్రహ్మగారే కదా సృష్టి చేయాల్సింది. అలా సృష్టి చేయాల్సినటువంటి చతుర్ముఖ బ్రహ్మే ఆశ్చర్యపోయాడట. ఆహాహా, ఇంత సృష్టి చేయగలిగినటువంటి మహానుభావుడు ఇంకెవరుంటారు ఇక్కడ? నన్నే సృష్టించినటువంటి ఆ వైకుంఠనాథుడు ఆ శ్రీ మహావిష్ణువు తప్ప మరొకడు కాదు కదా ఆయన. కనుక నేను ఎంత పొరపాటు పడ్డాను, అలాంటి స్వామి ఆ వైకుంఠంలో ఉండేటువంటి స్వామి ఇక్కడ ఉండేటువంటి గొల్లబాలురందరినీ కూడాను ఉద్ధరించటం కోసం ఈ విధంగా భూలోకానికి వేంచేశాడు కదా అని చెప్పి అప్పుడు తన అజ్ఞానానికి చాలా సిగ్గుపడి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కాళ్ళ మీద పడి, స్వామి ఏమిటి నాకింత అజ్ఞానం, ఎందుకు నేను ఈ విధమైనటువంటి అహంకారానికి లోనైపోయాను, నేనే సృష్టించేవాణ్ణి అని చెప్పేటువంటి భావన నా మనసులో ఎందుకు ఏర్పడిపోయింది? అసలు ఈ సృష్టి చేసేటువంటి అధికారం నాకు ఎవరు కట్టబెట్టారు? నువ్వు కదా ఇచ్చినటువంటి అధికారం. నువ్వు ఆ అధికారం ఇవ్వకపోతే ఈ సృష్టి చేసేటువంటి ఈ పదవి ఏదైతే ఉందో ఆ పదవి నాకు దక్కేదా? ఇప్పుడు పదవిలో ఉన్నటువంటి నాదా గొప్పదనం, ఆ పదవి ఇచ్చినటువంటి నీదా గొప్పదనం అనంటే పదవి ఇచ్చినటువంటి నీది కదా గొప్పదనం, ఆ విషయం నేను ఎందుకు గుర్తించలేకపోయానయ్యా అని చెప్పి వెళ్ళి ఆయన పాదాల మీద పడి క్షమించమని ప్రార్థన చేసి, స్వామి నాకు ఇంకా ఏ విధమైనటువంటి ఇతరమైనటువంటి జన్మలు అవసరం లేదు, లేదా ఏ విధమైనటువంటి పదవులు కూడా నాకు అవసరం లేదు, కానీ ఒక్కటే ఒక్క కోరిక స్వామి, ఎంత నీచమైనటువంటి జన్మనిచ్చినా సరే నేను స్వీకరిస్తాను.